మాజీ మంత్రి సాధారణ పౌరుడే శాసనసభ్యుడు మంత్రి ఉంటే ప్రోటోకాల్ ఉంటుంది కానీ ఇప్పుడు ఎవడన్నా ఒక ఎస్ఐ ఉంటాడు ఈ స్టేషన్లో పొదలకూరు స్టేషన్లో ఉన్నన్ని రోజులే ఆయన పదవి అయిపోయిన తర్వాత కూడా నేను డ్రెస్ చేసుకుని వచ్చి బస్సు ఆపే లేకపోతే లారీ లేపా క్యాష్ కలెక్ట్ చేస్తానంటే ఎట కుదరది ఇప్పుడు ఆయన చెప్పేది అది నేను మాజీ మంత్రిని అయినా నాకు విశేషమైనటువంటి అధికారాల పవర్లు ఉంటే నీకు తెలియదు అంటే నేను ఎక్కడ చూడలే రాజ్యాంగంలో మాజీ మంత్రులకు మాజీ మంత్రులకు ప్రోటోకాల్ అనేది మొట్టమొదటిగా విన్నా ఎప్పుడో మీ వీడియోలోనే విన్నా నేను నేను మాజీ మంత్రి అని తెలియదంటే ఆయనకు పాపం పొరణ కుమ్మంతో స్వాగతం పలకాలన్నా లేకపోతే ముందుగా చెప్తే ఆయన పాపం ఏదైనా బ్యానర్లు కట్టాలనా డబ్బులు కళాకారులు అందరితో ఆయన ఘన స్వాగతం పలకాలన్నా ఎందుకంటే ఊరు తిరిగితే ఇప్పుడు ఆయనే స్క్రోల్ పెట్టుకుంటున్నాడు ఘన స్వాగతం పలికరని పది మంది కూడా ఉండటం వాళ్ళ గ్రామంలో సరే అది ఆయన ఇష్టం ఆయనకు సంబంధించినటువంటిది నేను అడిగేది పోయి అమ్మఆర్ఓ దగ్గరికి పోయి ఆ ఎంఆర్ఓ దగ్గర నీకు మాజీ మంత్రికి ప్రోటోకాల్ తెలియదు మాజీ మంత్రికి ప్రోటోకాల్ ఉంటుంది అనేటువంటిది రాజ్యాంగంలో ఎక్కడ లేదు ఆయన దగ్గర ఏదన్నా కాగితం ఉంటే తీసి చూపించమనండి నాకు ఈ మీకు చూపించమనండి ఇదిగో మాజీ మంత్రికి కూడా ఈ హక్కులన్నీ ఉంటాయి ప్రోటోకాల్ ప్రకారం గౌరవం ఇవ్వచ్చు మర్యాద ఇవ్వచ్చు దాని గురించి మాట్లాడటంలే కాకపోతే ఎవరో చెప్పారు ఆ ఆఫీస్ మీద దాడి చేయండి అంటే అత్యంత బలహీనమైనటువంటి వ్యక్తి మీద దాడి చేస్తే అది ధీరత్వం అనిపించుకోదు ఎందుకంటే ఎవడన్నా బలంగా ఉండేటువంటి వాడి మీద పోరాడాలి తప్ప పాపం సోమిరెడ్డిని మొన్న అక్కడ కొనుగొని ఉంటే నేను ఏసీ బయట వేసినటువంటి సీఏ గారు ఆయన నుంచి చేసిపోయి ఈసిరి బయట వేయడం పెద్ద పని కాదు ఎంఆర్ఆ ఆఫీస్కి బయట అంత అవసరం లేదనిపించింది ఆయన ఏం చేసేది లేదు అధికారులు బ్రహ్మాండంగా సమాధానం చెప్పారు బాగుంది పాపం నేను ఆ వీడియో చూసా మీరు తీసిందే సాధారణంగా బాడీ అంతా షేక్ ఇచ్చిందే మొత్తం మనిషి అంతా కదిలిపోతున్నాడో మామూలుగా ఏదో ఉన్నట్టుగా అసలు ఏమైపోతుంది తప్ప పడిపోతాడేమో అన్నట్టు ఉండింది అంత షేక్ అయిపోయాడు మనిషి అంత షేకింగ్ ఉండేవాడు మళ్ళీ నాతో పని కాదంటుంటాడు ఆయన మాట చెప్పాడు ఏమని చెప్పాడంటే గ్రామ సభలు పెట్టకుండా మీరు పట్టాలు అట్టిస్తారు అన్నాడు సిగ్గు ఉండాలి సోమిరెడ్డికి సోమిరెడ్డి అనేవాడు సిగ్గు ఉండాలి అది నోరా ఇంకేమన్నానని ఎందుకు ఈ మాట అన్నానంటే సోమిరెడ్డికి సిగ్గుండాలా అనేటువంటిది అండర్లైన్ చేసుకోవాల్సింది ఎందుకంటే సోమిరెడ్డి నేను ప్రజలతో గెలిచినటువంటి ప్రజాప్రతినిధిగా ఉన్నా అసైన్మెంట్ రివ్యూ కమిటీలో సభ్యుడిగా ఉన్నా ఓ సమావేశం ఏర్పాటు చేశారు దానిలో అమర్నాథ్ రెడ్డి వచ్చాడు అమర్నాథ్ రెడ్డి ఏమన్నాడంటే అయ్యా మీరు మాకు కాగితాలు ఇచ్చారు మేము ఎమ్మెల్యేలో నేను వెళ్ళా కావాలి ఎమ్మెల్యే వెళ్ళాను అందరం వెళ్ళాం మీరు మాకు ఇదిగో ఈ ప్రతిపాదనలు ఇచ్చారు ఇచ్చి మా గొంతు మీద కత్తి పెట్టి మీరు సంతకం పెట్టండి అని అంటున్నారు ఎవరికి ఇచ్చారు ఎంత ఇచ్చారు ఏమి ఇచ్చారు చూసుకోవాలి కదా మేము క్రమంగా జరిగిందా లేదా అంటే కదా మేము సంతకం పెడతాము అని అంటే ఆయన చెవులు ఏం చెప్పాడు సోమిరెడ్డి కూడా మెంబరే కదా జిల్లా మంత్రిగా ఓడిపోయినా కూడా ఆయన అన్నాడు ఇన్ఛార్జ్ మంత్రి లేదండి ఈరోజుకి ఈరోజు అప్రూవ్ అయిపోవాల్సిందే మీరు పెట్టినా పెట్టకపోయినా అప్రూవ్ చేస్తా మీరు పెట్టినా పెట్టకపోయినా అప్రూవ్ చేసేమని అయితే మమ్మల్ని ఎందుకు పిలిచారండి అని అడిగాను ఆ రోజు ఉన్నాడు సోమిరెడ్డి మిమ్మల్ని పిలవాలి కాబట్టి పిలిచాం ఇప్పుడు ఏంటి మీరు ఒప్పుకుంటారా సంతకం పెడతారా లేదు ఒప్పుకోరా మీరు వెళ్ళిపోండి అయిపోయినట్టే అప్రూవ్ అయిపోయిందండి పాపం అప్పుడు ఆ సెల్వి గారు సార్ ఈరోజు మీటింగ్ పెట్టాం మీకు ఏదైనా ఇబ్బందికరమైనటువంటి విషయాలు ఉంటే మా దృష్టికి తీసుకొస్తే వాటిని సవరిస్తాం సార్ అని ఆమె చెప్పింది గౌరవంగా మర్యాదగా ఆ రోజు కలెక్టర్ ముత్యాల రాజుగారు ఉన్నాడు ముత్యాల రాజుగారు ఏం మాట్లాడలేదు అయిపోయిన తర్వాత అభ్యంతరాలు ఉంటే చెప్పాం అభ్యంతరాలు ఏవి కూడా పరిగణలోకి తీసుకోలేదు అది వేరే విషయం రెండోసారి అసలు అసైన్మెంట్ రివ్యూ కమిటీ సమావేశమే పెట్టకుండా నేరుగా పొద్దున్నే ఒక డిప్యూటీ తహసీల్దార్ ఒక ఫైల్ ఎత్తుకుని వచ్చాడు ఏమండి అని అడిగా మీరు సంతకం కావాలి సార్ అన్నాడు మొన్న జరిగినటువంటి అసైన్మెంట్ రివ్యూ కమిటీకి ఏమన్నా సంతకం మీసైతే మళ్ళీ వచ్చారేమోనని అవునాయా మీరు సరిగ్గా చేయకుండా మీ ఇష్టప్రకారం చేసి మరలా రెండోసారి నా దగ్గర ఎట్టొస్తారు మీరు సంతకానికి అది ఇదన్నా నేను దాని గురించి కాదు సార్ అది అయిపోయింది ఇది రెండో లిస్ట్ తీసుకొచ్చాం మేము దీని మీద మీరు సంతకం పెట్టమని అన్నాడు ఏమి రెండో లిస్టు అని అంటే మరలా రెండో లిస్టు అసైన్మెంట్ రివ్యూ కమిటీ లిస్ట్ వచ్చింది దాని సంతకానికి మీ దగ్గరికి పంపించారు సార్ అన్నాడు ఏడమ్మ బాడ మొదటిసారి మీటింగేనే పెట్టారు రెండోసారి అసలు మీటింగే పెట్టకుండా కాగితాలు పంపించారే అన్నా నేను అంటే సార్ అధికారులు మీ దగ్గరికి పోయి సంతకం పెడతాడేమో కనుక్కోమన్నాడు సార్ అన్నాడు పెట్టనంటేనో అన్నాడు వచ్చేయమంటారు వచ్చేయమన్నారు సార్ అన్నాడు పెట్టను అన్న పాపం కట్ట కట్టుకొని వెళ్ళిపోయాడు Madhavaya RR Home Depot. Lovely looks. Elegant style. Awesome range. Beautiful collections. Colorful designs. Ultimate selection. Stunning beauty. మాధవయ్య ఆర్ఆర్ హోమ్ డిపోర్ట్ బ్యాంక్ కాలనీ శ్రీహరినగర్ టీడీపీ ఆఫీస్ ఎదురుగా నెల్లూరు ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు బాండింగ్ రిలేషన్ రెండోసారి మళ్ళీ అందరికీ అసలు అసైన్మెంట్ రివ్యూ కమిటీ సమావేశమే లేకుండా అసైన్మెంట్ రివ్యూ కమిటీ సమావేశం లేకుండా అందరికీ పట్టాలు ఇచ్చారు దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వాన్ని నడిపినటువంటి మీరు సిగ్గు శరం లేకుండా ఈరోజు ఎంఆర్ఓ కార్యాలయ దగ్గరికి పోయి మీకు ప్రోటోకాల్ తెలియదా మాజీ మంత్రి వస్తే గౌరవం ఇవ్వరా మాజీ మంత్రికి పూర్ణ కుమంతో స్వాగతం పలకరా మాజీ మంత్రి వస్తే లేచి నిలబడరా మాజీ మంత్రి ఫోన్ చేస్తే తీసుకురా కలెక్టర్లు వాళ్ళే నా ఫోన్కి సమాధానం చెప్తారా మీరు చెప్పరా దాంతోపాటు గ్రామ సభలు పెట్టరా దేనికి గ్రామ సభ పెడతారు దేనికి గ్రామ సభ పెట్టరు కనీసం తెలిసి ఉంటే ప్రజలను దోచుకోవడానికి అలవాటు పడ్డ ఉంటే నేను ప్రజాప్రతినిధిగా పనిచేస్తున్నాను ఎట్ట పనిచేస్తున్నావు ప్రజాప్రతినిధి ఎట్ట చెప్తావు నిన్ను నాలుగు సార్లు సర్వేపల్లిలో తరి కొడుతు నువ్వు ప్రజాప్రతినిధి అవుతావా ప్రజాప్రతినిధి అంటే ఎవరు ప్రజల విశ్వాసం చూరకున్నటువంటి వాడు ప్రజల మన్నలను పొందినటువంటి వాడు ప్రజలతో ఎన్నిక కాబడినటువంటి వాడు ప్రజాప్రతినిధి తప్ప కాకపోతే మరలా ఎన్నికల దగ్గరికి వస్తున్నాయి కాబట్టి ఎంఆర్ఓ ఆఫీసుకు పోవడం ఇంకో దగ్గరికి పోవడం ఏదో ఒక ఉనికి కోసం ఇప్పుడు లేకపోతే మీరు ఎంతమంది చూపించారు కదా టీవీలో గొడవ చేయకపోతారని చెప్పిపోయి ఆ బాడీ అంతా షేక్ అయిపోతావు ఏమో కుర్చీలో ఉంటాడో కింద పడిపోతాడో కూడా తెలియలే అయ్యానకోళ్ళు ఎవరో పట్టుకోని ఉండరాడపడిపోతాడారు వీడిని ఆ పరిస్థితుల్లో కాకపోతే ఏదో ఎవడో మాట్లాడినాడని వాటి గురించి పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు కానీ రైతులకి ప్రజలకి వాస్తవాలు తెలియాలి కాబట్టి మీడియాకి వాస్తవాలు తెలియదు కాబట్టి మీ ద్వారా మిగతా వాళ్ళకు కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఇది ఈరోజు మొత్తం ఈ కాపీలన్నీ మీకు ఇస్తాం మీరు తీసుకెళ్ళి ఏ గ్రామంలో ఎంతెంత ఇచ్చామో ఏ విధంగా జరిగిందో మొత్తం దీంట్లో డేటా అంతా ఉంది ఈ డేటా ప్రకారం మీరు సరి చూసుకుంటే ఈరోజు మేము చెప్పినటువంటి దాని ప్రకారం ఇచ్చింది లేదా అనేటువంటిది మీరు కూడుకున్నా మీరు సరి చేసుకున్నా సరిపోతుంది కాబట్టి వాస్తవాలు ఇవి ఈ వాస్తవాలను పక్కన పెట్టి ఏదో నీ దగ్గర ఉన్నటువంటి సగం కాగితాన్ని తీసుకొచ్చి మిగతా కాగితాన్ని మడతబెట్టి ఇది వాస్తవం అని చెప్పి చెప్పి ప్రచారం చేసుకునేటువంటి దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రజలలో గతంలో రెండు సార్లు గెలిచినటువంటి వ్యక్తిగా ఇటువంటి పనులు చేయడం అనేటువంటిది సిగ్గు చేయటనేటువంటి విషయం అని చెప్పి చెప్పి తెలియజేస్తూ